స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం జూలై రెండు ధనస్సు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనుసు రాశి వారికి ఈరోజు స్నేహితులపై నమ్మకం రెట్టింపు అవుతుంది. సేవారంగాలపై ఆసక్తి పెరుగుతుంది. ఉద్యోగస్తులు మెరుగైన పనితీరును కనబరుస్తారు. వివిధ పనులలో పురోగతి సాధిస్తారు. కష్టపడి పనిచేయడంపై నమ్మకం ఉంచుతారు. శ్రమించేవారికి మంచి ఫలితాలు లభిస్తాయి. పెద్దలు మరియు అనుభవజ్ఞుల నుండి సలహాలు తీసుకుంటారు. అత్యాశ మరియు ప్రలోభాలకు దూరంగా ఉంటారు. బడ్జెట్కు కట్టుబడి ఉంటారు. నిర్లక్ష్యంపై నియంత్రణ పెంచుకుంటారు. రుణాలు ఇవ్వడం మరియు తీసుకోవడం వంటి వాటికి దూరంగా ఉంటారు. నియమాలు మరియు క్రమశిక్షణను పాటిస్తారు. చర్చలలో నియంత్రణ పాటిస్తారు. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉంటారు. ప్రణాళికలను ముందుకు తీసుకువెళ్తారు. సమయపాలన పాటిస్తారు. కఠోర శ్రమ మరియు అంకితభావంతో పురోగమిస్తారు. ఈరోజు ధనుసు రాశివారి ఆర్థిక విషయాలలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సిన రోజు. గ్రహాల సంచారం ప్రకారం మీరు అత్యాశకు మరియు ఎలాంటి ప్రలోభాలకు గురికాకుండా ఉండటం చాలా ముఖ్యం. ఇతరులు చెప్పే ఊహించని లాభాల మాటలను నమ్మి తొందరపడి పెట్టుబడులు పెట్టడం మంచిది కాదు. మీ బడ్జెట్కు ఖచ్చితంగా కట్టుబడి ఉండండి. అనవసరమైన ఖర్చులను తగ్గించుకోవడం ద్వారా ఆర్థిక స్థిరత్వాన్ని కాపాడుకోవచ్చు. ఈరోజు ఎవరికీ అప్పులు ఇవ్వవద్దు. అలాగే మీరు కూడా ఇతరుల నుండి అప్పులు తీసుకోవద్దు. ఇలాంటి లావాదేవీల వలన భవిష్యత్తులో సంబంధాలు దెబ్బతినే ప్రమాదం ఉంది మరియు మీరు ఆర్థికంగా నష్టపోయే అవకాశం కూడా ఉంది. మీ కష్టార్జితాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. పొదుపుపై దృష్టి పెట్టడం ద్వారా భవిష్యత్తు ప్రణాళికలకు మార్గం సుగమం చేసుకోవచ్చు. ఆర్థికపరమైన విషయాలలో స్పష్టత మరియు క్రమశిక్షణ మిమ్మల్ని అనేక ఇబ్బందుల నుండి కాపాడుతుంది. ధనస్సు రాశివారు ఈరోజు తమ ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. పని ఒత్తిడి మరియు ఇతర బాధ్యతల కారణంగా మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేసే అవకాశం ఉంది కాబట్టి చాలా అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా ఆహారపు అలవాట్ల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. సమయానికి భోజనం చేయడం, పోషకాలు నిరగిన ఆహారాన్ని తీసుకోవడం చాలా అవసరం. మానసిక ప్రశాంతత కోసం ధ్యానం లేదా యోగా వంటివి చేయడం మంచిది. దీనివల్ల ఒత్తిడి తగ్గి రోజంతా ఉత్సాహంగా ఉంటారు. ఏవైనా చిన్న ఆరోగ్య సమస్యలు తలెత్తినా వాటిని నిర్లక్ష్యం చేయకుండా వెంటనే వైద్యుడిని సంప్రదించడం ఉత్తమం. మీ పనులను ప్రణాళికాబద్ధంగా చేసుకోవడం ద్వారా అనవసరమైన ఆందోళనను తగ్గించుకోవచ్చు. ఇది మీ ఆరోగ్యంపై సకారాత్మక ప్రభావాన్ని చూపుతుంది. తగినంత విశ్రాంతి తీసుకోవడం కూడా ఈరోజు మీకు చాలా ముఖ్యం. ఉద్యోగం చేస్తున్న ధనస్సు రాశివారికి ఈరోజు అనుకూలంగా ఉంటుంది. మీరు మీ విధులను సమర్థవంతంగా నిర్వర్తించడం ద్వారా పై అధికారుల మన్ననలను పొందుతారు. మీ కష్టపడి పనిచేసే తత్వం మరియు అంకితభావం మీకు మంచి పేరు తెచ్చిపెడతాయి. మీ పనితీరు మునపటి కంటే మెరుగ్గా ఉంటుంది. ఇది మీ కెరీర్ పురోగతికి దోహదపడుతుంది.
ముఖ్యమైన పనులను పూర్తి చేయడానికి ఇది సరైన సమయం. అయితే ఏదైనా కొత్త ప్రాజెక్టు ప్రారంభించే ముందు లేదా కీలక నిర్ణయాలు తీసుకునే ముందు మీ రంగంలో అనుభవం ఉన్న సీనియర్లు లేదా పెద్దల సలహాలు తీసుకోవడం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. కార్యాలయంలో నియమాలు మరియు క్రమశిక్షణను పాటించడం చాలా ముఖ్యం. సమయపాలన పాటించడం ద్వారా మీ పనులను అనుకున్న సమయానికి పూర్తి చేయగలుగుతారు. మీ శ్రమకు తగిన గుర్తింపు మరియు ఫలితం తప్పకుండా లభిస్తుంది. వ్యాపారం చేసే ధనస్సు రాశివారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా సేవారంగాల్లో ఉన్నవారికి వ్యాపారంపై ఆసక్తి మరియు అవకాశాలు పెరుగుతాయి. మీ కఠోర శ్రమ మీ వ్యాపారాన్ని ముందుకు నడిపిస్తుంది. కొత్త ప్రణాళికలను అమలు చేయడానికి మరియు వ్యాపార విస్తరణకు ఇది మంచి సమయం. అయితే ఆర్థిక విషయాలలో చాలా జాగ్రత్త అవసరం. అత్యాశకు పోయి ప్రమాదకరమైన నిర్ణయాలు తీసుకోవద్దు. మీ బడ్జెట్కు అనుగుణంగానే ఖర్చులు చేయండి. వ్యాపార భాగస్వాములు మరియు ఖాతాదారులతో జరిపే చర్చలలో సంయమనం పాటించడం చాలా ముఖ్యం. ఆర్థిక లావాదేవీల విషయంలో ముఖ్యంగా అప్పులివ్వడం మరియు తీసుకోవడం వంటి వాటికి దూరంగా ఉండడం శ్రేయస్కరం. వ్యాపారంలో నియమాలు మరియు నిబంధనలను పాటించడం ద్వారా అనవసరమైన చట్టపరమైన చిక్కుల నుండి దూరంగా ఉండవచ్చు. అనుభవజ్ఞుల సలహాలు తీసుకోవడం మీ వ్యాపార అభివృద్ధికి ఎంతగానో దోహదపడుతుంది. ధనుసు రాశి విద్యార్థులకు ఈరోజు వారి కష్టానికి తగిన ఫలితం లభించే రోజు. మీ పురోగతి పూర్తిగా మీ శ్రమ మరియు అంకితభావంపై ఆధారపడి ఉంటుంది. చదువుపై ఏకాగ్రతను పెంచుకోవడానికి ప్రయత్నించండి. ఒక ప్రణాళిక ప్రకారం సమయపాలన పాటిస్తూ చదువుకోవడం వల్ల మంచి ఫలితాలను సాధించగలరు. కష్టమైన సబ్జెక్టుల విషయంలో అధ్యాపకులు లేదా సీనియర్ల సహాయాన్ని తీసుకోవడానికి వెనకాడకండి. ఈరోజు మీరు నేర్చుకున్న విషయాలు మీకు బాగా గుర్తుంటాయి. రాబోయే పరీక్షల కోసం సిద్ధం కావడానికి ఇది చాలా అనుకూలమైన సమయం. సోమరితనాన్ని మరియు నిర్లక్ష్యాన్ని వీడి పట్టుదలతో ముందుకు సాగితే విద్యాజీవితంలో తప్పకుండా విజయం సాధిస్తారు. మీ లక్ష్యాలను నిర్దేశించుకుని వాటిని సాధించడానికి కష్టపడి పనిచెయ్యండి. ధనస్సు రాశివారు ఈరోజు కొన్ని విషయాలలో ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. మొదటిగా ఆర్థిక విషయాలలో అత్యాశకు పోవద్దు మరియు ఎలాంటి ప్రలోభాలకు లొంగవద్దు. అప్పులు ఇవ్వడం, తీసుకోవడం వంటి వాటికి దూరంగా ఉండండి. రెండవదిగా ఆరోగ్యం విషయంలో అజాగ్రత్త వద్దు. చిన్న సమస్య అయినా వెంటనే స్పందించి తగిన చర్యలు తీసుకోండి. మూడవదిగా మీరు చేసే ప్రతి పనిలోనూ, తీసుకునే ప్రతి నిర్ణయంలోనూ నిర్లక్ష్యానికి తావివ్వకండి. క్రమశిక్షణ మరియు నియమాలను పాటించడం చాలా ముఖ్యం. నాలుగవదిగా ఇతరులతో, ముఖ్యంగా కుటుంబ సభ్యులు మరియు సహజోలులతో మాట్లాడేటప్పుడు మాటల విషయంలో నియంత్రణ పాటించండి. మీ మాటలు ఇతరులను నొప్పించకుండా చూసుకోవాలి. ఈ జాగ్రత్తలు పాటించడం ద్వారా ఈ రోజును ప్రశాంతంగా మరియు విజయవంతంగా గడపవచ్చు. ధనస్సు రాశివారికి ఈరోజు కుటుంబ సంబంధాలలో సానుకూల వాతావరణం ఉంటుంది. ముఖ్యంగా స్నేహితులతో మీకున్న నమ్మకం కుటుంబ సభ్యులతో కూడా ప్రతిబింబిస్తుంది. మీరు మీ కుటుంబ సభ్యులపై నమ్మకాన్ని పెంచుకుంటారు. ఇది బంధాలను మరింత బలోపేతం చేస్తుంది. కుటుంబంలో పెద్దలు మరియు అనుభవజ్ఞుల సలహాలను గౌరవించడం మరియు పాటించడం ద్వారా మీరు ప్రయోజనం పొందుతారు. వారి అనుభవం మీకు ఎదురయ్యే కొన్ని గృహ సమస్యలను పరిష్కరించడంలో సహాయపడుతుంది.
కుటుంబ సభ్యులతో కలిసి సమయాన్ని గడపడానికి ప్రయత్నించండి. అయితే వారితో జరిపే చర్చలలో కొంత నియంత్రణ పాటించడం అవసరం. అనవసరమైన వాదనలకు దూరంగా ఉండడం ద్వారా ఇంట్లో ప్రశాంతతను కాపాడుకోవచ్చు. మీ మాటతీరు మృదువుగా మరియు గౌరవప్రదంగా ఉండేలా చూసుకోండి. ధనస్సు రాశివారు ఈరోజు తమ జీవితస్వామితో సంబంధం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇద్దరి మధ్య జరిగే సంభాషణలలో సంయమనం పాటించడం చాలా ముఖ్యం. చిన్న విషయాలకే వాదనలకు దిగకుండా ప్రశాంతంగా మాట్లాడడం ద్వారా అనేక అపార్థాలను నివారించవచ్చు. మీ భాగస్వామి చెప్పేది ఓపికగా వినడానికి ప్రయత్నించండి. మీ ప్రణాళికలను, ఆలోచనలను వారితో పంచుకోవడం ద్వారా బంధం బలపడుతుంది. ఒకరికొకరు మద్దతుగా నిలవడం ద్వారా ఎలాంటి సమస్యనైనా సులభంగా అధిగమించవచ్చు. పని ఒత్తిడిని ఇంటికి తీసుకురాకుండా చూసుకోవడం మంచిది. మీ భాగస్వామితో నాణ్యమైన సమయాన్ని గడపడానికి ప్రయత్నించండి. ఇది మీ మధ్య అనుబంధాన్ని మరింత పెంచుతుంది మరియు బంధాన్ని దృఢంగా ఉంచుతుంది. ప్రేమలో ఉన్న ధనస్సు రాశి వారికి ఈరోజు అనుకూలంగా ఉంటుంది. మీ భాగస్వామిపై మీకు నమ్మకం పెరుగుతుంది. ఇది మీ ప్రేమ బంధాన్ని మరింత లోతుగా మరియు అర్థవంతంగా చేస్తుంది. మీ మధ్య అవగాహన పెరుగుతుంది. అయితే మీ మధ్య జరిగే చర్చలలో జాగ్రత్తగా ఉండడం అవసరం. భావోద్వేగాలను నియంత్రించుకుని శాంతంగా మాట్లాడడం ద్వారా అనవసరమైన గొడవలను నివారించవచ్చు. ఒంటరిగా ఉన్న ధనస్సు రాశివారికి వారి సేవాభావం మరియు కష్టపడి పనిచేసే తత్వం నూతన వ్యక్తులను ఆకర్షించేలా చేయవచ్చు. స్నేహితుల ద్వారా కొత్త పరిచయాలు ఏర్పడే అవకాశం ఉంది. ఏదేమైనప్పటికీ నూతన సంబంధాన్ని ప్రారంభించే ముందు ఒకరినొకరు పూర్తిగా అర్థం చేసుకోవడానికి సమయం తీసుకోండి. నమ్మకం అనేది ఏ బంధానికైనా పునాది అని గుర్తుంచుకోండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులకు షేర్ చేయండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజూ క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.